తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఎటువంటి నిజం తెలుస్తుంది, ఆ యొక్క నిజం తెలియటం వల్ల రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు మీరు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి సిచ్యువేషన్స్ని మీరు చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ సంచారం ప్రకారం అక్టోబర్ 14 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఆ రోజున జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, గోచారపరంగా మీరు ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అసలు జ్యోతిష పండితులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. thularasi వారి జీవితంలో ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, దాంతో ఏంటి అంటే అక్టోబర్ 14న మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగాల పరిస్థితి పర్లేదండి, బాగానే గడిచిపోతుంది, పెద్దగా ప్రాబ్లం అనేది ఉండదు. కాకపోతే డబ్బుకు కాస్త మీకు ఇబ్బంది అవుతుందండి. ఇక ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుకుంటారు. మీ యొక్క వర్క్ పర్ఫార్మెన్స్ వల్ల మీరు ఈ యొక్క ప్రశంసలను అందుకోవడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే కనుక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి, అప్పటి వరకు చేయొద్దండి. ఇక అలాగే ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల మీకు కాస్త స్ట్రెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. కాస్త చూసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి. ఇక మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా మీకు గోచరిస్తున్నప్పుడు ఏంటంటే దానికి సంబంధించిన అవకాశాలు పెంచుకుంటూ పోవాలి. ఇక ధనపరంగా ఊహించిన మార్పులు చోటు చేసుకుంటే కాస్త చేతిలో డబ్బుకి ఇబ్బంది అయితే మీకు ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి అవకాశం వచ్చినా కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ డబ్బుకు లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైనే ఉంటుంది. ఇక మీ లైఫ్లో ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయండి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రావాలనుకున్నప్పుడు, మీ జీవితం పూర్తిగా మారాలనుకున్నప్పుడు, మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం అవ్వాలనుకున్నప్పుడు కొన్ని సాక్రిఫైజ్లు అనేవి చేయాల్సి ఉంటుందండి. మీరు కష్టపడాలనుకున్నప్పుడు సుఖాన్ని వదులుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సుఖాన్ని అనుభవిస్తూ కష్టాలు పడకుండా ఉండాలంటే అది కాని పనండి, అది జరగదు. కాబట్టి ఏదైనా సరే కష్టపడాలి, కష్టపడిన తర్వాతే ప్రయత్నం చేయాలి, కష్టపడాలి, అప్పుడే ఫలితం అనేది ఆశించాలని గుర్తుపెట్టుకోండి. అయితే వ్యాపార పరంగా మీ జీవితంలో ఏ అయితే నష్టాలు వస్తున్నాయో ఆ నష్టాల నుంచి బయటపడాలి, లాభాలు రావాలనుకున్నప్పుడు అందుకు తగ్గట్టు మీరు కూడా ప్రయత్నాలు చేయాలండి. అప్పుడే జీవితంలో మార్పులు అనేవి వస్తాయి. ఊరికనే కూర్చుని కలలు కంటూ వ్యాపారంలో నష్టాలు పోవాలి, లాభాలు వచ్చేసేయాలి, బాగుపడిపోవాలి, బిల్డింగ్స్ కట్టేయాలి, ప్రాఫిట్స్ వచ్చేయాలి, లక్షలు కోట్లు సంపాదించాలి, ఇలా ఎవరైతే కలలు కంటారో అవన్నీ కూడా పగటి కలలుగానే మిగిలిపోతాయి. కాబట్టి అభివృద్ధిని సాధించాలని తపన మీలో ఉన్నప్పుడు, మీరు డబ్బు సంపాదించాలని మీరు కోరికలు మీరు కన్నప్పుడు వాటి దిశగా అడుగులు వేయాలండి, ప్రయత్నాలు చేయాలి. అప్పుడే మన జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీరు కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం రాబోయే రోజుల్లో మీ సొంతం కాబోతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత పూర్తి స్థాయిలో మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశాలు వస్తాయండి. వాటిని ఒడిసి పట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన సక్సెస్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా అపారమైన విజయాన్ని మీరు సాధిస్తారు. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారండి. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు కృంగిపోకుండా ధైర్యంగా ఉండండి. వాటిని ఏ విధంగా ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనేందుకు ధైర్యంగా రెడీగా ఉండాలండి thularasi వారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం అనమాట. చక్కగా డబ్బులన్నీ పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కనుక వాటిని అభివృద్ధి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు thularasi వారు. ఇక సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారనమాట. రాణించేందుకు అవకాశాలు కూడా ఉంటాయి. తల్లిదండ్రులకు దీనివల్ల ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన అనేది కనిపిస్తుంది. ఇక కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక ఈ సమయంలో గతంలో మీరు చేసిన మిస్టేక్స్ని మళ్ళీ రిపీట్ కాకుండా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో లాభాలు ఏ విధంగా తెచ్చుకోవాలో మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఈ సమయంలో ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ అనేది ఉంటుందండి. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా కాపాడుకోండి. ఇక ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలు సూచనలు తప్పకుండా పెడచెవి పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశ మీకు లభిస్తుంది. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులు అక్టోబర్ 14వ తేదీ మంగళవారం సాయంత్రం మీకు ఒక నిజం అనేది తెలుస్తుంది. మరి ఇంతకు ఆ నిజం ఏంటి అంటే, మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఆ ప్రేమించిన వ్యక్తే పెళ్లి చేసుకోవాలని వారిపైన, అంటే వారెవరైనా కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వారి మీద ఎన్నో ఆశలు పెట్టుకు బ్రతుకుతున్న మీకు ఒక పచ్చి నిజం అనేది తెలుస్తుంది. అది ఏంటి అంటే, ఆల్రెడీ వారికి వేరొక వ్యక్తితో రిలేషన్ ఉందనే విషయం తెలుసుకుని మీరు కృంగిపోతారు. కాబట్టి thularasi వారి విషయం మేము ముందుగానే చెప్తున్నాం కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. దయచేసి అటువంటి ఫాల్స్ పర్సన్ మీ జీవితంలోకి ఎంటర్ కానివ్వద్దండి. ట్రూగా ఎవరైతే ఉంటారో వారితోనే జీవితం ఉంటే బాగుంటుంది. కానీ ఇటువంటి అబద్ధపు మనుషులతో ఎన్నాళ్ళు మీరు జీవితం కొనసాగించినా చివరకు మీకు ఏడిపే గత అవుతుంది. కాబట్టి ఇదంతా ఎందుకు, మీ మధ్య బాండ్ మరింత స్ట్రాంగ్ అయ్యే కంటే ముందులే అటువంటి వారిని మీ జీవితంలో నుంచి తొలగించి వేయండి. మీరు అప్పుడు మరింత స్ట్రాంగ్గా తయారవుతారు. అసలు మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. మీలాంటి మంచి వ్యక్తులను పోగొట్టుకున్నందుకు వారే బాధపడాలి. కాబట్టి thularasi వారు అక్టోబర్ 14న ఈ యొక్క విషయం అనేది, ఈ యొక్క పచ్చి నిజం, ఈ విషయం మీకు పూర్తి స్థాయిలో తెలుస్తుందన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఆ యొక్క దేవుడు మీకు ఎల్లా వేళలా ప్రతి ఒక్క విషయంలో కూడా తోడు నీడగా ఉండడం జరుగుతుంది. కాబట్టి thularasi వారు అటువంటి వ్యక్తుల నుంచి దూరంగా ఉంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. సో చూసారు కదా thularasi వారు అక్టోబర్ 14 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.